దేవస్థానం యొక్క పవిత్రతను కాపాడాలి, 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 కాపాడాలి. తిరుమల పవిత్రతను, దేవస్థానం యొక్క పవిత్రతను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను. గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ. పవిత్రతను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత, భారత్ మాతా కీ. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను. గోవింద గోవింద.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆ దేవదేవుడు ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగిందనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జంతువుల కొవ్వును లడ్డూ తయారీలో వాడినారు, అపచారం చేసినారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, ప్రజలందరూ కూడా బాధపడినారు.
హిందూ ధార్మిక సంస్థలన్నీ కూడా ఆక్రోశించినాయి. ఎంత జరిగినా ఇప్పటికీ కూడా దాని మీద వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పశ్చాత్తాపం కనపడట్లేదు. మేము డిమాండ్ చేశాం, ఎవరెవరైతే దీనిలో ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయమన్నాం. అన్నింటికంటే ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో యాగాలు చేశారు. మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష పేరుతో పది రోజుల పాటు దేవుడికి సంబంధించినటువంటి జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తం కోసం మేము తప్పు చేయకున్నా జరిగిన తప్పుని క్షమించమని, ప్రజల మీద కోపం తెచ్చుకోవద్దని, జనాలని చల్లగా చూడమని దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ప్రాయశ్చిత దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఆయనతో పాటుగా నేను కూడా ఇదే ప్రాంగణంలో మల్లప్ప గారి ఆధ్వర్యంలో ప్రాయశ్చిత దీక్షని తీసుకున్నాను. ఈరోజు పది రోజులు ముగిసింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకుని ప్రాయశ్చిత దీక్షను ముగిస్తా ఉన్నారు. నేను కూడా ఈరోజు ఆదోనిలో ఆంజనేయ స్వామి గుడిలో పెద్దల సమక్షంలో పీఠాధిపతుల ఆశీస్సులతో ప్రాయశ్చిత దీక్షను విరమిస్తా ఉన్నాను. ఈ దీక్షని విరమించినప్పటికీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి అంశం మీద, ప్రజలకు జరిగినటువంటి ఇబ్బందికి సంబంధించిన, ప్రజలకు సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతినడం మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. తప్పనిసరిగా జరిగిన అపచారానికి దేవదేవునికి ఈరోజు ప్రాయశ్చిత్తం కోరుతూ ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకూడదని, పవిత్రత కొనసాగాలని, హిందూ ధర్మాన్ని పాలించే పరిపాలించేటప్పుడు, హిందూ ధర్మం గురించి ఆలోచన చేసేటప్పుడు, హిందూ ధర్మాన్ని వ్యవహరించేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అన్ని రకాల భక్తి శ్రద్ధలు కొనసాగించాలనే దృష్టితో మేము ఈరోజు ఈ విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి మేము యాత్ర చిన్న యాత్ర చేస్తా ఉన్నాం. ప్రజలందరి తరఫున, అన్ని పార్టీల తరఫున, అన్ని ధార్మిక సంస్థల తరఫున, అన్ని మతాల తరఫున అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ఈ రోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని దేవదేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Venkataramana Govinda, Yedukondalavada Venkataramana Govinda, జై శ్రీరామ్, బజరంగ్ బలికి, హనుమాన్ కి జై శ్రీరామ్.
ಈ ಅಯೋಧ್ಯೆಯಿಂದ ಆಗಮಿಸಿರುವಂತಹ ಸ್ವಾಮೀಜಿಯವರು ಹಾಗೆ ಮೈಸೂರಿನ ಸ್ವಾಮೀಜಿಯವರು ಹಾಗೆ ಈ ಒಂದು ಆದೋನಿಯ ಎಲ್ಲ ಹಿಂದೂ ಹಿಂದೂಗಳು ಈ ಒಂದು ಸಭೆಯಿಂದ ಈ ಒಂದು ಈ ಒಂದು ರ್ಯಾಲಿಯನ್ನು ಮಾಡ್ತಿರುವಂತ ಉದ್ದೇಶ ಏನಪ್ಪಾ ಅಂದ್ರ, ಇವತ್ತಿನ ದಿನ ತಿರುಪತಿಯಲ್ಲಿ ಲಡ್ಡು ತಯಾರು ಮಾಡ್ತಾರೆ ಹಿಂದೂಗಳು. ಇಲ್ಲಿ ಕರ್ನಾಟಕ, ಆಂಧ್ರ, ಮಹಾರಾಷ್ಟ್ರ ಎಲ್ಲ ಕಡೆಯಿಂದ ಕೂಡ ವಿಶ್ವ ಹಿಂದೂ ಪರಿಷತ್ ಎಲ್ಲ ಕಡೆಯವರು ಆ ಒಂದು ತಿರುಪತಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗ್ತಾರೋ, ಅಲ್ಲಿ ಲಡ್ಡು ಪ್ರಸಾದವನ್ನು ಸ್ವೀಕಾರ ಮಾಡ್ತಾರೆ. ಇವತ್ತಿನ ದಿನ ಏನಾಗೈತೆ ಅಂದ್ರ, ಎಲ್ಲರೂ ಕೂಡ ಹಿಂದೂಗಳು ಮಾಂಸಾಹಾರಿಗಳಲ್ಲ, ಯಾರು ಕೂಡ ಮಾಂಸ ತಿನ್ನೋದಿಲ್ಲ. ಅಂತ ಒಂದು ಪವಿತ್ರ ಭಾವನೆಯಿಂದ ಹೋಗಿ ತಿರುಪತಿಗೆ ಆ ಒಂದು ದೇವರ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಹೋ- ಹೋದ್ರೆ ಅಲ್ಲಿ ಆ ಒಂದು ತಿರುಪತಿಯ ತಿರುಪತಿಯಲ್ಲಿ ಕೊಡುವಂತ ಲಡ್ಡುನಲ್ಲಿ ಈ ಒಂದು ಮಾಂಸ ಆ, ಉಪಯೋಗ ಆಗಿರುವಂತದ್ದು ನಮಗೆಲ್ಲ ಬ- ಬಹಳ ಖೇದವನ್ನುಂಟು ಮಾಡ್ತೈತಿ. ಯಾಕಂದ್ರ ತುಪ್ಪದಲ್ಲಿ ಕೂಡ ಒಂದು ಆ ಒಂದು ಮಾಂಸವನ್ನು ಹಾಕೋದು ನಮಗೆಲ್ಲ ಬಹಳ ಖೇದ ಉಂಟು ಮಾಡ್ತೈತಿ. ಅದಕ್ಕಾಗಿ ಈ ಒಂದು ಎಲ್ಲ ದೇವಾಸ್ ದೇವಾಲಯಗಳನ್ನ ಈ ಎಂಡೋಮೆಂಟ್ ಪರದೆಯಿಂದ ತೆಗೆಯಬೇಕಂತಕೊಂಡು ಎಲ್ಲ ವಿಶ್ವ ಹಿಂದೂ ಪರಿಷತ್ ಅವರು ಹಾಗೆ ಎಲ್ಲ ಆದೋನಿಯ ಸಕಲ ಸದಸ್ಯರು ಕೂಡ ಇವತ್ತಿನ ದಿನ ರ್ಯಾಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಆದಷ್ಟು ಬೇಗನೆ ಈ ಒಂದು ಯೋಜನೆಯನ್ನ ಈ ಒಂದು ಸರ್ಕಾರ, ನಮ್ಮ ಆಂಧ್ರ ಸರ್ಕಾರ ಬಹಳ ಗಮನವತ್ತು ಈ ಒಂದು ಎಲ್ಲ ಎಲ್ಲ ಏನು ಮುಜರಾಯಿ ಇಲಾಖೆಯ ಒಂದು ದೇವಾಲಯಗಳನ್ನ ತೆಗೆಯಬೇಕೆಂದು ಎಲ್ಲರೂ ಕೂಡ ಈ ಮುಖಾಂತರ ತಿಳಿಯಪಡಿಸಲಾಗುತ್ತದೆ.
सनातन धर्म की, गौ माता की, भारत माता की। देखिए, ज्यादा कुछ हम नहीं कहेंगे, बस दो शब्दों में अपनी बात को रखते हैं। हम इतना कहने आए हैं आप सभी से, हमारे भारत देश के अंदर जितने भी मंदिर हैं, उस मंदिर कमेटी में जितने भी लोग बैठे हैं, उन सबको ऐसे व्यक्ति को बैठाया जाए जो हमारे धर्म संस्कृति का रक्षण करे। ऐसे व्यक्ति को नहीं बैठाया जाए जो हमारे धर्म संस्कृति को नष्ट कर दे। इसीलिए विश्व हिंदू परिषद एवं बजरंग दल सभी सनातनी मिलकर के हम आज कलेक्टर ऑफिस पे ये निवेदन करने आए हैं कि ऐसे व्यक्ति को इस पद से निकासित किया जाए। हिंदू एकता, जय श्री राम, जय श्री राम।
మన దేవాలయం మనం కాపాడుకోగల సత్తా హిందూ ఎంత పెద్ద దేవాలయమైనా మనం కాపాడుకోగలం. సో ఈ ఎందుకంటే ఈ ఇటీవల చూశాము, మన పవిత్ర దేవ దేవతనైన వెంకటేశ్వర స్వామి లడ్డు విషయమే ప్రతి ఒక్కరికి బాధ కలిగించింది. ఈ విషయమై చాలా టెంపుల్స్ లో కూడా ఈ జరు గవర్నమెంట్ స్పాన్సర్డ్ టెంపుల్స్ లో ఇలా జరుగుతున్నాయనేది మా భావన. సో ఈ విషయమై టోటల్ యావత్ ఆంధ్రప్రదేశ్ లో విశ్వ హిందూ పరిషత్ ర్యాలీ నిర్వహించి ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, మా దేవాలయాలు మేమే కాపాడుకుంటాం అనేది ఉద్దేశంతోనే గవర్నమెంట్ కి ప్రత్యేకంగా మేము హెచ్చరిస్తున్నాం. సో మీరు దయవించి, ఎందుకంటే ఈ మనోభావాలు దెబ్బతీయకున్నట్ల ఏ ఇతర మతస్థులు దేవాలయాల బోర్డులో ఉండి, దేవాలయాల్లో ఉద్యోగాలకు ఉండి ఈ ఈ జరుగుతున్న విషయాలు మా మనోభావాలు దెబ్బతున్నాయి కనుక ఈ ఒక్క విషయాలు ఖచ్చితంగా గవర్నమెంట్ పరిశీలిస్తుందని ఆశిస్తూ మా విశ్వ హిందూ పరిషత్ నెరవేర్చేది స్థాపన ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుతూ ఇంతటితో నమస్కారం. జై.